ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? ఇదిగో మా చెల్లి, మా పాప పెళ్లి కూతురు అనమాట.
రెండు ఆవిడ
ఈ చిన్న పాప డ్యాన్స్ పాప.
పెద్ద ఆవిడ కొట్టుకుంటుంది కదా, కొత్త ఇప్పుడు ఒక్కోసారి
అందరిని ఒకసారి మేము పెళ్ళికి వెళ్తున్నాము, ఒకసారి చూడండి.
రెండు ఆవిడ అనమాట. మూడు ఆవిడ
పెళ్లి కూతురు అమ్మగారు,
అయ్యో, వీధిలో ఈ వీధిలో లేరు, అక్కడ అక్కడికక్కడ అందరూ.
పెళ్లి కూతురు తాలూకా వాళ్ళంతా వీళ్ళంతా, వాళ్ళ పెద్దమ్మ, పెద్దమ్మ పిన్ని, వీళ్ళందరూ నాకు తెలియదు కానీ అందరూ రిలేటివ్.
ఇప్పుడు అందరూ కొత్త కొత్త వీధిలో అందరూ. మీ ఆయన పాట వస్తుంది.
ఈవిడ చూడండి, అమ్మవారు అనమాట,
దుర్గమ్మ.
దుర్గమ్మ తల్లి. పెళ్లి కూతురు పెద్దమ్మ,
పెళ్లి కూతురు కాదు, చూడండి మీ అత్త అత్త ఏంటి పెళ్లి కూతురు అత్త.
పెళ్లి కూతురు అత్త,
పెళ్లి కూతురు అక్క.
పెళ్లి కూతురు అత్త.
అక్క. అత్త.
నువ్వేమవుతా?
అక్క.
అక్క, పెళ్లి కూతురు అక్క,
పెళ్లి కూతురు అక్కనేనా?
పెళ్లి కూతురు అక్క, పెళ్లి కూతురు పెద్దమ్మ. వీళ్ళందరూ మనకు తెలీదు. Thank you for watching.